The Chinese Communist Party is shutting down hundreds of mosques in Ningxia and Gansu provinces. This Sinicization of Islam is being called Operation Consolidation. Local authorities are shutting down mosques, giving them a makeover. They are being made to look Chinese. The Human Rights Watch has raised a red flag on this.
చైనా బీజింగ్ మసీదులను మూసివేసి ధ్వంసం చేస్తోందని హ్యూమన్ రైట్స్ వాచ్ ఆరోపించింది. ఈ అణిచివేత చైనాలో ఇస్లాం ఆచారాన్ని అరికట్టడానికి క్రమబద్ధమైన ప్రయత్నంలో భాగమని HRW తెలిపింది. చైనాలో దాదాపు 20 మిలియన్ల మంది ముస్లింలు ఉన్నారు. ఇది అధికారికంగా నాస్తికమైనది, అయితే ఇది మతపరమైన స్వేచ్ఛను అనుమతిస్తుంది. అయితే, ఇటీవలి సంవత్సరాలలో వ్యవస్థీకృత మతంపై అణిచివేత పెరిగిందని పరిశీలకులు అంటున్నారు. బీజింగ్ మరింత నియంత్రణను కోరుతోంది. HRW నివేదికను ప్రచురించే ముందు వ్యాఖ్య కోసం HRW చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ మరియు జాతి వ్యవహారాల కమిషన్ను సంప్రదించింది. చైనా ప్రభుత్వం మసీదులను మూసివేయడం, ధ్వంసం చేయడం మరియు పునర్నిర్మించడం చైనాలో ఇస్లాం ఆచారాన్ని అరికట్టడానికి ఒక దైహిక ప్రయత్నంలో భాగం అని హ్యూమన్ రైట్స్ వాచ్లో తాత్కాలిక చైనా డైరెక్టర్ మాయా వాంగ్ అన్నారు. చైనా యొక్క వాయువ్య జిన్జియాంగ్ ప్రాంతంలో ఉయ్ఘర్ ముస్లింలపై క్రమబద్ధమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు సంబంధించిన ఆధారాలను ఈ నివేదిక అనుసరిస్తోంది. దుర్వినియోగ ఆరోపణలను బీజింగ్ ఖండించింది. చైనాలోని చాలా మంది ముస్లింలు దేశం యొక్క వాయువ్య ప్రాంతంలో నివసిస్తున్నారు. ఇందులో జిన్జియాంగ్, కింగ్హై, గన్సు మరియు నింగ్జియా ఉన్నాయి. HRW ప్రకారం నింగ్జియాలోని స్వయంప్రతిపత్త ప్రాంతంలోని ముస్లిం మెజారిటీ గ్రామమైన లియావోకియావోలో 6 మసీదుల్లో 3 గోపురాలు మరియు మినార్లను తొలగించాయి. మిగిలిన వారి ప్రధాన ప్రార్థనా మందిరాలు ధ్వంసమయ్యాయని పేర్కొంది. HRW ద్వారా పొందిన ఉపగ్రహ ఫుటేజ్లో లియావోకియావో గ్రామంలోని ఒక మసీదు వద్ద ఒక గుండ్రని గోపురం అక్టోబర్ 2018 మరియు జనవరి 2020 మధ్య కాలంలో Chinese తరహా పగోడాతో భర్తీ చేయబడిందని చూపించింది. 2020 నుండి నింగ్జియాలోని దాదాపు 1300 మసీదులు మూసివేయబడ్డాయి లేదా మార్చబడ్డాయి. Chinese ముస్లింలపై జరుగుతున్న పరిణామాలపై పండితుడు హన్నా తికర్ పూసగుచ్చినట్లు తెలిపారు. చైనా నాయకుడు జీ జిన్పింగ్ ఆధ్వర్యంలో కమ్యూనిస్ట్ పార్టీ మతాన్ని దాని రాజకీయ భావజాలం మరియు Chinese సంస్కృతితో అనుసంధానించడానికి ప్రయత్నించింది. 2018లో Chinese Communist Party Central Committee మసీదుల నియంత్రణ మరియు ఏకీకరణను సూచించే పత్రాన్ని ప్రచురించింది. అటువంటి నిర్మాణాల యొక్క మరిన్ని కూల్చివేసి మరియు తక్కువ నిర్మించాలని, మొత్తం సంఖ్యను కుదించడానికి ప్రయత్నాలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలను కోరింది. పత్రం ప్రకారం మసీదుల నిర్మాణం, లేఅవుట్ మరియు నిధులు తప్పనిసరిగా ఖచ్చితంగా పర్యవేక్షించబడాలి. ఇటువంటి అణచివేత టిబెట్ మరియు జింజియాంగ్లలో చాలా కాలంగా మరియు తీవ్రంగా ఉంది, అయితే ఇది ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించింది. చైనాలో రెండు ప్రధాన ముస్లిం జాతులు ఉన్నాయి. 8వ శతాబ్దంలో టాంగ్ రాజవంశం సమయంలో చైనాకు వచ్చిన ముస్లింల నుండి హుయిస్ వంశస్థులు. రెండవ సమూహం ఉయ్ఘర్లు, ఎక్కువగా జింజియాంగ్లో నివసిస్తున్నారు. 2017 నుండి జింజియాంగ్లోని మూడింట రెండు వంతుల మసీదులు దెబ్బతిన్నాయి లేదా ధ్వంసమవడం చాలా శోచనీయం. ఇప్పటికైనా చైనాలో పరిస్థితులు చక్కబడాలని కోరుకుందాం.
Subscribe now and press the bell icon.